శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో కె నాగేంద్ర గారు సర్పంచి, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి యొక్క జత ప్రస్తుతము పోటీలు కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 30 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకుని రెండో రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 40 సెకండ్ల సమయంలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. 10 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో కొనసాగుతున్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో.